ఫైనాన్స్ మినిస్ట్రీకి లేబర్ మినిస్ట్రీ నుంచి ఒక ప్రతిపాదన వచ్చింది, ఈపీఎఫ్ వేజ్ లిమిట్ని ఇరవై ఒక్క వేల రూపాయలకి పెంచాలని. ఇది అమలైతే ఉద్యోగులకు ఎక్కువ పెన్షన్ వస్తుంది. ఎందుకంటే పెన్షన్ కంట్రిబ్యూషన్ ఇప్పుడు పదిహేను వేల రూపాయల మీద కాకుండా ఇరవై ఒక్క వేల రూపాయలపై లెక్కించబడుతుంది. ప్రస్తుతం three point six seven percent basic wage ఉద్యోగి పెన్షన్ ఖాతాలో జమ చేయబడుతుంది. ఇది ఎంప్లాయర్స్ కడతారు. పదిహేను వేల మీద three point six seven percent అంటే ఐదు వందల యాభై రూపాయలు. ఇరవై ఒక్క వేల మీద three point six seven percent అంటే ఏడు వందల డెబ్బై రూపాయలు. దీంతో రిటైర్మెంట్ వరకు ఈపీఎఫ్ సభ్యుల ఖాతాల్లో ఎక్కువ పెన్షన్ జమ అవుతుంది. రిటైర్మెంట్ సమయంలో ఈపీఎఫ్ మొత్తం కూడా పెరుగుతుంది. ఇంకో లాభం ఏంటంటే రిటైర్మెంట్ తర్వాత మ్యాక్సిమం నెలవారీ పెన్షన్ కూడా పెరుగుతుంది. ప్రస్తుత మ్యాక్సిమం పెన్షన్ ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఈపీఎఫ్ వేజ్ కానీ ఇరవై ఒక్క వేల రూపాయలు అయితే మ్యాక్సిమం పెన్షన్ పదివేల యాభై రూపాయలు అవుతుంది. అంటే సుమారు రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు పెరుగుతుంది. లాస్ట్ టైం ఈపీఎఫ్ వేజ్ లిమిట్ని రెండు వేల పద్నాలుగులో పెంచారు. అప్పట్లో ఆరు వేల ఐదు వందల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలకి తీసుకువచ్చారు. ఇప్పుడు ఈ వేజ్ లిమిట్ని ఇరవై ఒక్క వేల రూపాయలకి పెంచాలని ఆశిస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటిన వచ్చే యూనియన్ బడ్జెట్లో ప్రకటించవచ్చు.